తన కోసం ప్రత్యేకించిన గదిలోనే దినమంతా గడుపుతుంది సంధ్య. తానున్న ఇంటికి వెళ్ళి సామాన్లు తెచ్చుకుంది. రామలక్ష్మమ్మ గారు తదితరులు చూచి వెళ్ళారు. ఇందిరమ్మ ఎప్పుడైనా పిలిచి పని పురమాయిస్తే చేస్తుంది. లేకుంటే గదిలో పుస్తకాలు ముందేసుకుని కూర్చుంటుంది. ఆ ఇంట్లో ఒక ప్రాణి మూగ వేదనార్థం చేసుకునేది యజమానురాలే. రాత్రిళ్ళు లేచి చీకటిని చీల్చుకొని చూస్తూ కూర్చుండిపోయేది. సుధా, పాపం సంధ్య ఒక్కతి కూర్చుని బాధపడుతుంది. తల్లి మాట పూర్తి కాక మునుపే సుధ నవ్వి, తోడు బాధపడుతూ నేను కూర్చోనా మమ్మీ? ఆవిడ కంటే అమ్మ పోయింది, మరి నేను ఎవరిని తలుచుకుని దిగులు పడను? పోనీ నాయనమ్మ పేరు చెప్పు. సుధా, ఏమిటా తల బిరుస్తనం? సంధ్య తల్లితో పాటు నీ తల్లి చచ్చిపోయింది. ఈ సంగతి గుర్తుంచుకో. ఈ మాట విని తీవ్రంగా చూచింది తల్లివంక. మరుక్షణం తన రెండు చేతులు ఆమె మెడకు పెనవేసుకుంది. మమ్మీ కోపం వస్తే అనరాని మాటలు అనేయటమేనా? మా అమ్మ చల్లని తల్లి, నూరేళ్లు జీవిస్తుంది అంటుంటే సుధ కళ్ళల్లో నీరు తలుక్కుమంది. ఇందిరమ్మ చలించిపోయింది. కూతుర్ని గుండెలు కదుముకొని నుదురు ముద్దు పెట్టింది. బేబీ, అమ్మ మీద గౌరవం ఉంటే కాస్త సంధ్యను నీతో పాటు తిప్పు, పాపం తల్లిపోయి దిగులుగా ఉంది. అలాగే తిప్పుతాను అని తల్లి కౌగిలి నుండి విడిపోయి ముస్తాబు మొదలుపెట్టింది. తెల్లని చికెన్ వర్క్ చేసిన పరికిణి, తెల్ల ఫుల్ వాయిల్ ఓణీ, తెల్లది లాన్ జాకెట్ వేసుకుంది. మెడలో ఒంటిపేట ముత్యాల హారము, ఒక చేతికి ముత్యాల పొదిగిన గాజు, చెవులకి ముత్యాలు కెంపుళ్ళు కలిపి చేసిన దుద్దులు పెట్టుకుంది. తలలో ఒకే ఒక పెద్ద ఎర్ర గులాబీ తురుముకుంది. తల్లి ఆజ్ఞను పాటించాలి. ధిక్కరించి అలిగి కూర్చుంటే ఓదార్చేందుకు తండ్రి కూడా ఊళ్ళో లేడు. తెల్లని స్లిప్పర్లు వేసుకుని నిలుపుటద్దంలో ఒకసారి తన ప్రతిబింబాన్ని చూచుకుంది. తృప్తిగా నిట్టూర్చింది.
కర్చీఫ్ పైన కాస్తంత జాన్ సెంటు ఒంపుకుని మేడ దిగి సరాసరి సంధ్య గదిలోకి వెళ్ళింది. సంధ్య గాభరా పడింది. ఎన్నడూ లేంది సుధ తన గదికి రావటం చిత్రమనిపించింది. ఆ క్షణం ఎందుకో తృప్తి కలిగింది కూడా, తనకు తోడు ఇంకొకరున్నారని. సుధను చూస్తూ బొమ్మలా కూర్చుంది. సుధకు చికాకుగా ఉంది. త్వరగా తయారై తెములు, సినిమాకి వెళ్దాం. నేనా సినిమాకా? ఆశ్చర్యంగా చూసింది. ఏం అంతలా ఆశ్చర్యపోతున్నావ్? నువ్వు సినిమా చూడవా? ముసలమ్మవా? త్వరగా తెములు, అవతల టైమైపోయింది. జవాబుకు ఎదురు చూడకుండానే వెళ్ళిపోయి హాల్లో కూర్చుంది. రావని చెప్పాలనుకుంది. కాని వెంటనే ఉద్దేశం మార్చుకుంది. ఏ కలనుందో ఆ గర్విష్టి అమ్మాయి తనను పిలిచింది. వెళ్ళి స్నేహం సంపాదించుకోవచ్చు అనుకుంది. 5 నిమిషాల్లో క్లుప్తంగా ముస్తాబై ముగించింది. తల్లిది తెల్లచీర కట్టుకుంది. తెల్ల బ్లౌజు వేసుకుంది. అంతే ముత్యాల హారాలు, గడియారాలు తనకెక్కడివి? నెమ్మదిగా సుధ ఉన్న చోటుకి వచ్చింది. సంధ్య ముస్తాబువంక అసంతృప్తిగా చూచింది. లచ్చమ్మా! అమ్మ ఏది? పడుకున్నారమ్మా అన్నది లచ్చమ్మ వింతగా ఇద్దర్నీ పరికించి చూస్తూ. అయితే లేపొద్దులే. మేము సినిమాకెళ్ళామని చెప్తావు కదూ అని లేచింది. సంధ్య మౌనంగా ఆమె ననుసరించింది. కారు వెళ్ళి ఓ పెద్ద భవనం ముందు దాగింది. సుధ ఏం చెప్పకుండానే డ్రైవరు దిగి వెళ్ళి ఇంట్లో ఎవరితోనో మాట్లాడి వచ్చారు. 5 నిమిషాల్లో అందమైన యువకుడు వచ్చి సుధ ప్రక్కన కూర్చున్నాడు. ఈమె ఎవరన్నట్టు సంధ్యవంక చూచాడు. నా క్లాస్ మేటులే. ఈ రోజు చాయిస్ నీకు వదిలేస్తున్నాను. ఏ సినిమాకో నువ్వే ఎన్నిక చెయ్యి. అయితే పేయింగ్ గెస్ట్ ఆడుతుంది వెళ్దాము. ఓ ఎస్ అంది ఉత్సాహంగా. అతను కలెక్టర్ గారి సుపుత్రుడని గ్రహించింది సంధ్య. ఆశ్చర్యంగా వాళ్ళ సంభాషణ వింటూ కూర్చుంది. డ్రైవరు వెళ్ళి ముగ్గురు బాక్స్ టిక్కెట్లు తెచ్చాడు. వాడి చేతిలో 5 రూపాయలు పెట్టింది. నమస్కరించి వెళ్ళిపోయాడు. కళ్ళు పెద్దవిచేసి చూసింది. డబ్బుతో తను తిరిగే విషయాలు తెలియకుండానే జాగ్రత్త పడుతుందన్నమాట. ఆశ్చర్యంతో వాళ్ళ వెనకాలే వెళ్ళింది. సంధ్య ప్రక్కన సుధ, ఆమె ప్రక్కన అతను కూర్చున్నారు. మూడో మనిషి ఉనికే మర్చిపోయి ఇద్దరూ కబుర్లో పడ్డారు. సుధా సినిమా షికారేనా? రెండ్రోజులు ఏ నిజాంసాగరో. పాకాల డాంలు వెళ్తే హాయిగా వుంటుంది. అతని చూపులు సుధను మ్రింగేసేలా వున్నాయి. వెళ్ళొచ్చు. మమ్మీతో పెద్ద చిక్కు. డాడీ ఏమనరనుకో. వాళ్ళను బోల్తా కొట్టించాలోయ్. వెధవ చదువులు. గతిలేని వాళ్ళు చదువుతారు. లైఫ్ జాయ్ ఫుల్ గా వుండాలి. చస్ తర్వాత మాట్లాడొచ్చు సంధ్యవంక ఓరగా చూస్తూ చెప్పింది. అతను ఆమె చెవిలో ఏవో గొణిగాడు. బహుశా ఈ శనిని ఎందుకు వెంటబెట్టుకొచ్చావు అన్నాడేమో. మధ్యలో రెండు మూడుసార్లు చిక్కగా సంధ్యవంక చూచారు.
సంధ్య అదేం గమనించనట్టు ఎదురు చూస్తూ కూర్చుంది. ఆమె చెయ్యి అతని చెంపకు ఆనించుకుని కూర్చున్నాడు. సినిమాలో ప్రేమ పట్టాలు రాగానే ఒకరిపై ఒకరు ఒరుగుతూ కేరింతలు కొడుతూ కూర్చున్నారు. ముళ్ళమీద కూర్చున్నట్టు కూర్చుంది సంధ్య. సినిమా పూర్తయింది. డ్రైవర్ సిద్ధంగా వున్నాడు. అతడిని ఇంటి దగ్గర వదిలి కారు ముందుకు సాగింది. ఈ విషయాలు ఇక్కడే మర్చిపోవాలి. మమ్మీ వరకు వెళ్తే ప్రమాదం. అంత ప్రమాదమైన విషయాలు వదిలేస్తేనేం? నాకే నీతులు చెప్తున్నావా? నీ స్థితి ఏమిటో తెలుసా? బాగా తెలుసు. మీ అమ్మగారు దయతో పెట్టే భుక్తిపై ఆధారపడ్డాను. అంత భయం దేనికి? డ్రైవర్ నోరు 5 రూపాయలతో కట్టివేశావు. సినిమా నాకు చూపించావు. డ్రైవర్ కంటే కృతజ్ఞురాలినా నేను? కాకపోవచ్చు. కానీ అమ్మ మెహర్బానీ సంపాదించాలిగా? ఒకరిపై చాడీలు చెప్పి కాదు. నా స్వశక్తితో సంపాదిస్తాను సుధా! ఒక విషయం అడగనా? అడుగు అన్నది ఠీవిగా. అతనేం చదువుకున్నాడు? అశోక్ గురించేనా నువ్వడిగేది? చదవాల్సిన ఖర్మ అతనికేం లేదు. తండ్రి సంపాదించింది బోలెడంత. ఇంట్లో కూర్చోవటం దేనికని వాళ్ళమ్మ పోరు పడలేక మెట్రిక్ కట్టాడు. విపరీతంగా ఆశ్చర్యపోయింది. ఇతన్నా సుధ ఎన్నుకున్నది? చదువులేదు. సంస్కారం అంతంత మాత్రమే. గుణం ఎలాంటిదో? ఏం బావుండలేదా? బాగోగులు నిర్ణయించటానికి నేనెవరిని? డ్రైవర్ కారు నడుపుతున్నాడు. నేను తోడు వచ్చాను. నా పరిధి నాకు తెలుసు. ఇల్లు రావటంతో సంభాషణ ఆగిపోయింది. అశోక్ కోరికకు పునాదులు వెయ్యాలని చూస్తోంది సుధ. సంధ్య అక్కడే వుంది. మమ్మీ, నేను నా ఫ్రెండ్ తో కలిసి నాగార్జునసాగర్ వెడతాము. గోముగా తల్లి భుజాలపై చేతులు వేసింది. ఇప్పుడేం పిక్నిక్ సుధా! పరీక్షలు నెలరోజులే వున్నాయి. ఇందిరమ్మ మందలించే ధోరణిలో చెప్పింది. ఎప్పుడూ పరీక్షలేనా? విసుగొస్తుంది బాబూ! బుంగమూతి పెట్టింది. రోజుకు ఐదారు గంటలు చదివినట్టు. ఈ కూతురు ఇంతటితో చదువుకు మురిసిపోతూ ఆ తండ్రి ఫారిన్ పంపుతారట. అమ్మా! అమ్మా అని పిలుపుతోనే తెలుసుకోవచ్చు సుధ అప్రసన్నతను. నువ్వెప్పుడింత బలవంతంగా చదివితే నాకు ఒక్క ముక్కకూడా తలకెక్కదు. ఈసారికి ఒక్కసారికి పోనియ్యమ్మా! సాయంత్రం వరకు వచ్చేస్తాముగా.
మారాము మొదలుపెట్టింది. అంత విసుగ్గా వుంటే సంధ్యా, నువ్వూ కలిసి ఈ ఊర్లో వున్న గుట్ట ఎక్కి తిరిగి చూచిరండి అన్నది. ఇంత బ్రతుకు బ్రతికి ఇంటెనకాల చచ్చినట్టు ఈ భువనగిరి గుట్టెక్కాలా? రోషంగా చూచింది సుధ. అబ్బా! నీతో నాకు చావు వచ్చిందే. ఒక వయసు వచ్చాక కొంచెం పరిస్థితులు అర్ధం చేసుకోవాలి. పరీక్షలే అంటే వినవు. నీకు లేని చింత నాకు దేనికి? అలాగే వెళ్ళు ఆనందంతో గంతులు వేసింది సుధ. సంధ్య వచ్చినా తలకూడా ఎత్తలేదు. అమ్మాయ్ సంధ్యా! సుధ బజారుకు వెడుతుందట. నీవూ వెళ్ళి నీకు కావాల్సినవి తెచ్చుకో తల్లీ! నాకేం కావాలి? వద్దండీ. అవసరమైతే మీకు చెప్తానుగా. ఛీ ముసలమ్మ కబుర్లు. మమ్మీ! ప్రతి చోటికీ సంధ్యను తీసుకుపొమ్మంటావు. ఈవిడగారేమో ముదినేపసానిలా వస్తుంది. నాకైతే తల కొట్టేసినట్టుంది. సుధ ఆశ్చర్యపోయింది. సంధ్య ఎంత విచిత్రమైన కన్య! కోరికలు లేవా? జడ పదార్ధమా? తనకిన్ని వున్నా మమ్మీ కొనుక్కుంటావా అంటేనే చాలు బజారు కొనేస్తుంది. తనంతట తాను కొనుక్కోమంటే వద్దనే వారుంటారా? ప్రపంచజ్ఞానం కొరవడిన సుధ ఆలోచనలు అంతవరకే సాగుతాయి. ఆత్మాభిమానము పెట్టని ఆభరణం సంధ్యకని తెలియదు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.